Hey guys, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to హమారా అప్నా channel Dilsewithme Ashu. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్నాయి కదా, సో ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఇది. సో కలర్ఫుల్లే కాకుండా చాలా యూస్ఫుల్ కూడా. అదేంటంటే ఇక్కడ మూడు రకాలైన పప్పులు కనిపిస్తున్నాయి అండ్ మధ్యలో మెంతులు అనమాట. సో వీటిని ఎండలో ఎండబెట్టాను. ఒకవేళ ఎండ లేదు అనుకుంటే మీరు ప్యాన్ పైన డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు. చేసుకొని దీన్ని మీరు గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు తక్కువ క్వాంటిటీలో ఉంటే, లేదంటే బయట కూడా మిల్లుకు పట్టించవచ్చు అనమాట. నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నాను, కొంచెం బరక బరకగా ఉండాలని. మరీ ఫైన్ పౌడర్గా చేస్తే అంత బాగుండదు, స్క్రబ్బర్ లాగా కావాలి కదా. ఇప్పుడు చెప్పేస్తున్నానండి, ఇదేంటంటే సున్ని పిండి అనమాట. సో బయట కొంటే నాకు ఆఫ్లైన్లో డిమార్ట్లో తప్ప ఎక్కడ దొరకలేదు సున్ని పిండి. అండ్ ఆన్లైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి కాబట్టి అది మన స్కిన్కి పడవచ్చు, పడకపోవచ్చు. సో సింపుల్గా ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. సో మళ్ళీ అయిపోగానే మళ్ళీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవచ్చు. సో నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నాను, కొంచెం నాకు బరక బరక కావాలని అలానే చేసుకున్నాను. అదే మిల్లుకు పట్టిస్తే చాలా ఫైన్ పౌడర్గా వస్తుంది కదా. సో దీన్ని కొంచెం వాటర్లో కలిపి యూజ్ చేసుకోవడమే. కావాలంటే ఇందులో పసుపు, వేపాకులు, తులసి ఆకులు కలుపుకోవచ్చు. నేనైతే ఏమీ కలపలేదు. జెంట్స్, లేడీస్, పిల్లలు ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా యూజ్ చేశాక మీకే రిజల్ట్ తెలుస్తుంది మన స్కిన్ ఎలా ఉందో అని. కావాలంటే మీరు ట్రై చేయండి. Thank you.